ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ నామానికి వందనాలు, స్తోత్రాలు. లెంటులో ఇరవై ఏడవ దినము కొరకు నాయనా ఈ ప్రాతకాల ఆరాధన ప్రారంభిస్తూ ఉంటుండగా నాయనా ప్రారంభం నుండి ముగింపు వరకు కూడా మీ సన్నిధి మాతో ఉంచండి. ఆరాధనలో పాల్గొన్న ప్రతి కుటుంబాన్ని కాచి కాపాడమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. ఈ జయశాలి కన్నా మనకింకా రాజెవ్వరును లేరని. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. కరుణగల సోదరుండయ్యన ధరణికే తెంచెనయ్యా. స్థిరముగా నమ్ముకొనినా మనకు సగు పరలోక రాజ్యమును. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. నక్కలకు బొరియాలుండే ఆకాశ పక్షులకు గూళ్ళుండేను. ఒక్కింత స్థలమైనాను మన విభునికెక్కడ లేకుండేను. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. అపహాసములు చేయుచు నాయన యాననము పైనుమియుచు కృపమాలిన సైనికులందరూ నెపమూలించుచుకొట్టిరి. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. కరమూనం దొక్కరెండు పొడకను తిరముగా నుడిచేవారు. ధరణి పాపి శ్రేష్ఠుడా నీకిప్పుడు దండమనుచును మ్రొక్కిరి. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి. ఇట్టి శ్రమలను పొందిన రక్షకుని పట్టుదలతో నమ్మిన అట్టహాసము తోడను పరలోక పట్టణంబున చేర్చును. రాజులకు రాజైన ఈ మన విభుని పూజ చేయుటకు రండి.
ప్రియులారా, ప్రభు పేరిట మీ అందరికీ కూడా శుభాలు తెలియచేస్తూ ఉన్నా. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా మీకు శుభాలు మేము అందచేస్తా ఉన్నాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారా? మరి ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం మొదటి వచనం నుండి నాలుగో వచనం వరకు మనం కలిసి చదువుకుందాం. పంతొమ్మిదవ అధ్యాయము మొదటి వచన ప్రారంభము. అప్పుడు పిలాతు యేసును పట్టుకొని ఆయనను కొరడాలతో కొట్టించెను. సైనికులు ముండ్లతో కిరీటమును అల్లి ఆయన తల మీద పెట్టి ఊదారంగు వస్త్రములు ఆయనకు తొడిగించి ఆయన యొద్దకు వచ్చి, యూదుల రాజా శుభమని చెప్పి ఆయనను అరచేతులతో కొట్టిరి. పిలాతు మరలా వెలుపలకు వచ్చి, ఇదిగో ఈయన యందు ఏ దోషము నాకు కనబడలేదని మీకు తెలియనట్లు ఈయనను మీ యొద్దకు వెలుపలకు తీసుకుని వచ్చున్నానని వారితో అనెను. ప్రియమైన విశ్వాసులారా, ఈ ఉదయకాలము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని ఈ వేళ మనకు ఇవ్వబడిన వచనాలు మనం కలిసి చదువుకున్నాం. ఈ వేళ ధ్యానాంశము దైవేచ్ఛ. చెబుతారా? దైవేచ్ఛ. ఇంగ్లీష్లో దాన్ని గాడ్స్ will అనే మాట మనం చెప్పుకుంటున్నాం. గాడ్స్ will, దైవేచ్ఛ అనగా మరొక మాటలో మనం జ్ఞాపకం చేసుకుంటే దైవ చిత్తము.
దేవుని ఇష్టము. ఈలాగున అనేక రీతులలో మనం ఈ మాటకు మనం చెప్పుకోవచ్చు. యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడు అని పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉన్నది. యేసుక్రీస్తు ప్రభు ఆయన మూడున్నర సంవత్సరాలు పరిచర్యలో ఆయనకు ఉన్నటువంటి మానవత్వాన్ని ఒక ప్రక్కన పెట్టి, రెండవ ప్రక్కన దైవత్వాన్ని మనము ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు తన తండ్రి చిత్త ప్రకారముగా ఈ భూలోకములో మనిషి కుమారుడు చేయలేనటువంటి గొప్ప కార్యాలు దైవత్వము కలిగి ఉన్నటువంటి క్రీస్తు ప్రభు ఆయన ఎన్నో చేశారు. వాటిని సూచక క్రియలు అని మనం చెప్పుకుంటున్నాం, అద్భుతాలు అని చెప్పుకుంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు ఆయన తన యొక్క ముప్పై మూడున్నర సంవత్సరాలు తన జీవితకాలం ఆయన పరిశుద్ధుడు, ఆయన పవిత్రమైనటువంటి మహోన్నతమైన వ్యక్తి. ఆయన యొక్క జననము, ప్రవచనాలు నెరవేర్పు, ఆయన శిలువ మరణము లేఖనాల నెరవేర్పు. ఈ లోకములో ఆయన జీవించిన కాలమంతా కూడా ఆయన ఇష్టానుసారమైన కార్యాన్ని ఏది కూడా ఆయన చేయలేదు. తన తండ్రి చిత్తాన్ని మాత్రమే నెరవేర్చటానికి వచ్చి చివరి వరకు కూడా తన తండ్రి చిత్తాన్ని ఆయన నెరవేర్చాడు. అదే దైవ ఇచ్ఛ. దేవుని యొక్క చిత్తము, దేవుని యొక్క ఉద్దేశ్యము, దేవుని యొక్క కోరిక అని ఈ మాటలు మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం కొన్ని సందర్భాల్లో ఈ లెంటు దినాల్లో జ్ఞాపకం చేసుకున్నటువంటి మాటలు ఒకటి రెండు జ్ఞాపకం చేసుకుంటే, ఆయన దేవుని కుమారుడు, రాజులకు రాజుగా జన్మించాడు అనే మాటలు కూడా మనం ధ్యానం చేస్తాం. అటువంటి దేవుని కుమారుడైనటువంటి క్రీస్తు ప్రభు నిరపరాధని, ఆయనలో ఏ దోషము లేదని, ఏ కపటము లేదని అధికారులు గుర్తించి చివరకు యేసుక్రీస్తు ప్రభువుని ఈ విధంగా అపహసిస్తూ ఎలాగూ అని ఆలోచన చేస్తే, ఈవేళ వాక్య భాగములో అప్పుడు పిలాతు యేసుని పట్టుకొని ఆయనను కొరడాలతో కొట్టించి, ఆయనలో ఏ దోషము లేదు, నిరపరాధి, నీతిమంతుడు అని చెబుతూ ఎందుకు కొట్టించాలి? ఒక ప్రశ్న మనకు రావాలి. అయినప్పటికీ కూడా ప్రజల తీర్పు, రెండవది పిలాతు అధికారం, ఈ రెండు కలిపితే నీతిమంతుడైన యేసయ్యను హింసించటం జరుగుతుంది. కాబట్టి కొరడాలతో కొట్టించి సైనికులు చేసినటువంటి ఇంకొక మహాఘాతకం ఏమిటని ఆలోచన చేస్తే, ముళ్ళతో అల్లినటువంటి కిరీటాన్ని ఆయన తల మీద ఉంచి యేసుక్రీస్తు ప్రభు ఆయనకట ఊదారంగు వస్త్రాలు తొడిగించి ఆయనను అపహసించటానికి యూదుల రాజా శుభమని ఒక విధంగా వెక్కిరింపు వెక్కిరిస్తూ ఆయనను అరచేతులతో కొట్టిరి. ఈ విధమైనటువంటి హేళన హింస చేయటానికి వారికి ఎటువంటి అధికారం ఉన్నది? వారి జీవితాలు ఎటువంటి జీవితాలు? వారి యొక్క ప్రవర్తన ఎటువంటిది? ఇవన్నీ ఆలోచిస్తూ ఉంటూ ఉన్నప్పటికీ కూడా వారికి ఉన్నటువంటి అధికారము, పలుకుబడి ఇవన్నీ కలిపితే వారు ఈ విధంగా క్రీస్తు ప్రభు ఎడల భయంకరమైనటువంటి కార్యక్రమాలు వారు నిర్వర్తిస్తూ ఉన్నారు. కాబట్టి పిలాతు వచ్చి అంటున్నాడట, ఇదిగో ఈయన యందు ఏ దోషము కనబడలేదు. చాలా విచిత్రం. మరి ఏ దోషము లేనప్పుడు విడిచిపెట్టవచ్చు కదా. ఏ దోషము లేదని తెలిసినప్పటికీ కూడా అతను విడుదల చేయటానికి అతనికి అధికారం ఉన్నప్పటికీ కూడా అతడు అతని అధికారము ప్రజలకు, లోకానికి, సాతాను శక్తులకు లొంగిపోయింది అనే మాట చెప్పక తప్పదు. అందుకనే అతడు అంటాడు, నేను ఇదిగో ఈయనను మీ యొద్దకు వెలుపలికి తీసుకుని వచ్చుచున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తుని పట్టుకుంటానికి రానువారు వచ్చినప్పుడు పేతురు వరలో ఉన్నటువంటి కత్తిని తీసి మల్కుని ప్రధాన దాసుని యొక్క కుడి చెవి తెగ నరికినప్పుడు యేసుక్రీస్తు ప్రభు తను గద్దిస్తున్నాడు, కత్తి పెట్టువాడు కత్తి చేత మరణిస్తాడు, వద్దు నీ కత్తి తిరిగి నీ వరలో పెట్టు.
ఆ సందర్భములో పేతురుతో చెబుతున్న మాట, ఈ సమయములో నేను నా తండ్రిని వేడుకుంటే పన్నెండు సైన్య సమూహాలకు మించిన వ్యూహాలు వస్తాయి. ఒక్కొక్క వ్యూహము పన్నెండు వేలు మెరుకులు లాంటి వీరులు, శక్తి సంపన్నులు, కమాండోస్ అనుకుందాం. మరి అటువంటప్పుడు ఒక్కసారి ఆయన ఆదేశిస్తే డెబ్బై రెండు వేల మంది వీరులు వస్తారట. మరి ఎందుకు ఆయన ఏది ఎరగనట్లు ఏది చేతగాని వాడిగా ఉన్నాడు? క్రీస్తు ప్రభు యొక్క శిలువ మరణము కూడా లేఖనాలు నెరవేర్పనే మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాయి. ఈ విధంగా నెరవేరాలి. అందుకని కొరింథీ మొదటి పత్రిక పదిహేనవ అధ్యాయం మూడవ వచనములో, లేఖనముల ప్రకారము క్రీస్తు మన పాపముల నిమిత్తము మృతి పొందెను. ఎందుకటండి? లేఖనముల నెరవేర్పు. ఈ విధంగా ఆయనకు జరగవలసినటువంటి పరిస్థితి ఉంది అనే మాటలు మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం ప్రియులారా. కాబట్టి ఉదయకాలపు ఆరాధనలో తన శిలువ మరణము, శిలువకు అప్పగించుట, ముళ్ళ కిరీటము పెట్టుట, రెల్లు కర్ర చేతికి దండముగా ఇచ్చుట, ఉదారంగు వస్త్రాలు ధరింపచేయుట, ఆయన అరచేత్తో కొట్టుట, ఇవన్నీ కూడా ఏమిటి అని ఆలోచన చేస్తే దైవేచ్ఛ. ఈ విధంగా ఆయనకు జరగవలసినటువంటి పరిస్థితి అని జ్ఞాపకం చేస్తుంది. హెబ్రీయులకు రాసిన పత్రికలో పదవ అధ్యాయం ఏడవ వచనములో, దేవా నీ చిత్తము నెరవేర్చుటకు నేను వచ్చి ఉంటిని. కుమారుడైన క్రీస్తు ప్రభు తన తండ్రితో అంటున్నాడు, నీ చిత్తం నేను నెరవేర్చడానికి వచ్చాను. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనములో, ప్రభువా ప్రభువా అని నన్ను పిలిచి ప్రతివాడు పరలోక రాజ్యములో ప్రవేశించలేడు, కానీ పరలోకమందున్న నా తండ్రి చిత్త ప్రకారము చేయవాడే ప్రవేశిస్తాడు. అందుకని క్రీస్తు ప్రభు యొక్క పరిచర్యలో ప్రతి విషయాలు, ప్రతి సూచక క్రియలో, ప్రతి అద్భుతములో, తన దైనందినటువంటి జీవితంలో కూడా తన తండ్రి చిత్తాన్ని మాత్రమే ఆయన నెరవేర్చినటువంటి ఆ దేవుని కుమారుడుగా మనం చూస్తూ ఉంటున్నాం. అంతే తప్ప ఈ మానవ మాత్రుల యొక్క దురుద్దేశాలు, దురభిప్రాయాలు, వారికి ఉన్నటువంటి చెడ్డ తలంపులు ఒకటే మనకు తెలుస్తున్నాయి తప్ప ఈ శిలువ మరణము శ్రమలు అనేవి లేఖనాల నెరవేర్పు ఈ విధంగా జరగవలసి ఉన్నదనే మాటలు నెరవే మనం జ్ఞాపకం చేసుకుంటూ ఈవేళ వాక్య ప్రకారంగా ఇలాగు జరుగుట అనేది దేవుని చిత్తము, దాన్ని దైవేచ్ఛ అనే వాక్య భాగముగా మనము ధ్యానం చేస్తూ మన జీవితాల్లో కూడా మనకి ఏది సంభవించినప్పటికీ కూడా అది దేవుని చిత్తానికి మనం అప్పగించి దేవుని చిత్తము కొరకు మనం కనిపెట్టాలి, ప్రార్థన మనం చేయవారముగా ఉండాలి. అలా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మ కూడిన మనపై మెండుగా కుమ్మరించునుగాక. ఆమేన్. ప్రార్థింతము. మహోన్నతుడా, పరిశుద్ధుడా, మీకు వందనాలు, స్తోత్రాలు. లెంటు దినాలు ఈ ప్రాతకాల ఆరాధనలో పాల్గొని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబమును దీవించండి, వారి బిడ్డల బిడ్డలను ఆశీర్వదించండి, అందరినీ కూడా ఆధ్యాత్మికంగా బలపరచండి. ప్రభువా, ఇదిగో తండ్రి, రక్షణ లేని వారికి రక్షణ కలుగు చేయండి. తదితర పరీక్షల కొరకు సిద్ధపడుచున్న బిడ్డల యొక్క క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాం. ఎండల యొక్క తీవ్రత తగ్గించి వాతావరణాన్ని చల్లబరచండి. అనారోగ్యంతో ఉన్నటువంటి వారిని, బలహీనులుగా ఉన్నవారిని నాయనా మీరు దర్శించండి, స్వస్థపరచండి. నాయనా చాలామంది నా ప్రభువా గుండె బలహీనతగా ఉన్న ఉన్నవారు ఉన్నారు, వారి కొరకు ప్రత్యేకించి ప్రార్థిస్తూ ఉన్నాం. ఇన్ఫెక్షన్తో జ్వరాలతో ఉన్నారు, వారిని కూడా స్వస్థపరచండి. యాక్సిడెంట్ అయినటువంటి వారు ఉన్నారు నాయనా, ఆపరేషన్ చేయబడిన వారు ఉన్నారు, వారు అందరి పరిపూర్ణమైన ఆరోగ్యం కొరకు ప్రార్థిస్తున్నా. అలాగే సత్యం గారు చదలవాడ వారి యొక్క స్వస్థత కొరకు కూడా ప్రార్థన చేస్తూ అందరి క్షేమాభివృద్ధి కొరకు నీ పాద సన్నిధిలో నాయనా మేము ప్రార్థన చేస్తూ ఉంటుండగా దర్శించమని, ధైర్యపరచమని, బలపరచమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచేయి. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించము, శోధనలోని తేక కీడు నుండి తప్పించము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.